Hello friends, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో మనం సిరి తెచ్చిన ప్రేమసిరులు నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. తమ మధ్య ఉన్న హద్దులను చెరుపుకుంటూ తొంగొత్త అనుభూతులను పొందుతూ ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమను పంచుకున్నారు దివ్య అనురాగ్లు. ప్రేమాభిమానాలతో సరస సల్లాపాల్లో తేలియాడి తమ తొలివలపును జీవితాంతం గుర్తుండిపోయే మధురానుభూతిగా మలచుకున్నారు. అలసిన దేహంతో ఆమె పక్కన వాలి ఆమెను ఎదకు హత్తుకుంటూ అతడు అందించిన బహుమతిని అందుకున్న దివ్య షాక్ అయింది. సిగ్గుపడుతూనే అయోమయంగా ఏంటిది దుప్పటిని సరిచేసుకుంటూ అడిగిన ఆమెకు, తెరిచి చూడు నీకే తెలుస్తుంది, తొలి రాత్రి అబ్బాయి తన భార్యకు బహుమతి ఇవ్వడం అనేది ఆనవాయితీ అని విన్నాను, అందుకే అని చిరుదరహాసంతో చెప్పాడు. అతడే స్వయంగా తెరిచి చూడమని చెప్పగా లేచి సర్దుకొని కూర్చుంటూ గిఫ్ట్ కవర్ తెరిచింది దివ్య. లోపల ఒక ఫైల్ ఉండటం గమనించి అయోమయంగా ఆ ఫైల్ను తెరిచి చూసిన ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఆందోళనగా, మీరు సిరి కన్నవాళ్లను కనిపెట్టారా అని అనురాగ్ను అడిగింది దివ్య. ఆమెకు అనురాగ్ నవ్వే సమాధానం అవ్వగా అపనమ్మకంగా ఆ ఫైల్లో ఉన్న పత్రాలను చదవడం కొనసాగించింది. మొదటగా ఉన్న డాక్యుమెంట్లో సిరిని కన్న తల్లిదండ్రులు తమకు సిరికి ఎలాంటి సంబంధమూ లేదని, భవిష్యత్తులో కూడా తన కోసం రాము అని రాసి సంతకాలు పెట్టారు. అది చూసిన దివ్యకు ఒళ్ళు మండిపోగా, మనుషులా వీళ్ళు కన్నబిడ్డతో సంబంధం లేదని ఎలా అంటారు అని కోపంగా ప్రశ్నించింది. అనురాగ్ ఆమె బాధ అర్థమై ఆమె పక్కనే కూర్చుంటూ, వాళ్ళు అలా చెయ్యడమే మనకు మంచిది దివ్య, లేకపోతే సిరిని వదిలి నువ్వు ఉండగలవా అని ప్రశ్నించడంతో కళ్ళు పెద్దవి చేసింది దివ్య. ఆమె కళ్లను కన్నీటి పొర కమ్మేసింది. సిరి తనకు దూరమవుతుంది అన్న ఊహ కూడా ఆమె భరించలేకపోయింది. ఆమె భావం అర్థమై, అందుకే నేను వాళ్లను కనిపెట్టాను దివ్య, భవిష్యత్తులో వాళ్ళు సిరి కోసం వచ్చే అవకాశం ఉంది. అలా వస్తే ఇప్పటి రూల్స్ పరంగా పాప మనకు దూరమయ్యే అవకాశమే ఎక్కువ. అందుకే ముందే వాళ్లను కనిపెట్టి తగిన చర్యలు తీసుకున్నాను. అంతేకాదు, మనం ప్రొసీడ్ అయింది పోలీసుల ద్వారా కాబట్టి ప్రతి చిన్న డీటెయిల్ కూడా రికార్డ్ అయింది. భవిష్యత్తులో వాళ్ళు సిరి కోసం రావాలి అనుకున్నా కూడా ఇప్పుడు మనం తీసుకున్న స్టెప్స్ వల్ల రాలేరు. సో మనం భయపడాల్సిన పని లేదు సంతోషంగా అన్నాడు. అతడి ముందు చూపుకు అబ్బురపడుతూనే thank you so much Anurag గారు సంతోషంగా చెబుతూ అతడి ఎదపై వాలిపోయింది దివ్య. అనురాగ్ నవ్వుతూ, అప్పుడేనా, పూర్తిగా చూడు అని అనగా ఫైల్ తెరిచిన దివ్యకు ఒక అనుమానం వచ్చింది. అసలు వాళ్ళు సిరిని ఎందుకు వదిలేశారు అని దివ్య అడగగా దీర్ఘంగా నిట్టూర్చాడు అనురాగ్.
అతడలా చెయ్యడంతో అయోమయంగా చూసిన దివ్య చెప్పండి అని మరోసారి అడగగా, పాపను కన్నది ఒక డిగ్రీ చదివే అమ్మాయి దివ్య. ఒక వ్యక్తిని నమ్మి అయిన వాళ్లను కాదని అతడితో వెళ్ళిపోయింది. వాడు మోజు తీరాక పట్టించుకోవడం మానేశాడు. అదే సమయంలో తను ప్రెగ్నెంట్ అయింది. తీయించే అవకాశం లేక బిడ్డను కన్నది. తన భవిష్యత్తుకు పాప అడ్డం అని భయపడి అలా చెత్త కుప్పలో వేసి తన కన్నవాళ్ల దగ్గరకు వెళ్ళిపోయింది. ఇన్వెస్టిగేషన్ సమయంలో కూడా తను బిడ్డను కన్న విషయం ఎవరికీ తెలియదని, తను తెలియక చేసిన తప్పు వల్ల చాలా కష్టాలు అనుభవించానని, ఇకపై తన గతాన్ని పూర్తిగా చెరిపేసి బ్రతకాలి అనుకుంటున్నట్లు చెప్పింది. అలానే ఆ డాక్యుమెంట్స్లో సంతకం చేసింది. ఆమె ద్వారా అబ్బాయి వివరాలు తీసుకొని విచారించగా వాడు పెద్ద వెధవా అని తెలిసింది. డబ్బు కోసం ఏదైనా చేసే ఈడియట్. డబ్బు కోసమే అమ్మాయిని కూడా ట్రాప్ చేశాడు. నిజానికి వాడు కొంతకాలం తర్వాత అయినా అమ్మాయి పేరెంట్స్ తమను అంగీకరిస్తే అమ్మాయి తరపు ఆస్తి వస్తుంది అనుకున్నాడు. కుదరకపోయేసరికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కూడా వాడికి డబ్బిచ్చి సంతకాలు చేయించుకున్నాం అని వివరించాడు. ఆలోచన లేకుండా తమ ఇష్టానికి చేసింది వాళ్ళు, కానీ చివరికి సిరిని బలి చేయాలి అని చూశారు. ఏం మనుషులు వీళ్ళు అని నిట్టూర్చి మరొక డాక్యుమెంట్ చూసిన దివ్య అపనమ్మకంగా అనురాగ్ వంక చూసింది. అనురాగ్ అందుకు, నాకు పర్మిషన్ ఇస్తావా దివ్య? ఇకపై సిరి బాధ్యత నీకు కూడా ఉండి నేను కూడా పంచుకుంటాను అని అడగగా తన కోసం ఇంతా చేస్తున్న అనురాగ్కు ఏమని బదులివ్వాలో తెలియక గట్టిగా హత్తుకుపోయింది దివ్య. కారణం ఆమె చూసింది దత్తత స్వీకార పత్రం. సిరికి తండ్రిగా అనురాగ్ ఆమెను దత్తత తీసుకుంటున్నట్లు ఉన్న పత్రాలు. తన మనసెరిగి నడుచుకుంటూనే తమ కోసం అన్నీ చేస్తున్న అనురాగ్ ప్రేమకు దివ్య మనసు ఉప్పొంగింది. మాటలు కరువై తన ప్రేమనంతా చూపిస్తూ అతడిని అల్లుకుపోయింది. నెచ్చలి ఇస్తున్న తీయని బహుమతిని ఆనందంగా అందుకుంటూ ఆమెను మరోసారి తనలో కలుపుకున్నాడు అనురాగ్. రెట్టించిన ప్రేమతో ప్రేమ తీరాలలో ఊయలలూగారు ఇద్దరు. అలసి సొలసి ఆలస్యంగా నిద్రపోయారు. రాత్రి బాగా ఆలస్యం కావడంతో దివ్య మెలకువ వచ్చి గడియారం వంక చూడగా ఉదయం ఎనిమిదిన్నర అయ్యింది. ఆమె కంగారు పడుతూ, వామ్మో ఇంత ఆలస్యంగా లేచానేంటి, అత్తయ్య గారేమనుకుంటారో ఏంటో, సిరి ఎంత ఇబ్బంది పెడుతుందో ఏమో అనుకుంటూ దుప్పటి చుట్టుకొని లేవబోతుంటే ఆ అలికిడికి మెలకువ వచ్చిన అనురాగ్ దివ్యను మీదికి లాక్కొని హత్తుకుంటూ, కాసేపు ఉండొచ్చు కదా దివ్య అని అడిగాడు గారంగా. దివ్య విసుగ్గా ముఖం పెట్టి, టైం ఎంతైందో తెలుసా అనురాగ్ గారు? ఎనిమిదిన్నర. లేచిందే ఇప్పుడంటే రెడీ అయి కిందికి వెళ్లేసరికి తొమ్మిది అవుతుంది. ఇలా ఎవరైనా చేస్తే ఊరుకుంటారా చెప్పండి? ముందు నన్ను వదలండి అంటూ తన నడుము చుట్టూ అల్లుకున్న అతడి చేతులను విడిపించుకుంటూ అంది.
అందుకు అనురాగ్, కొత్తగా పెళ్ళైన వాళ్ళం కదా, అర్థం చేసుకుంటారులే అని అంటుంటే అతడి వంక చిరుకోపంగా చూస్తూ, చాలండి మీ మాటలు, మీరు వదలండి నన్ను అంటూ బలవంతంగా అతడి పట్టు విడిపించుకుని వేగంగా బాత్రూంలోకి దూరింది. ఆమె సిద్ధమై కిందికి వెళ్లేసరికి సిరితో ఆడుకుంటూ కనిపించింది పార్వతి. ఆమె ఏమంటుందో అన్న కంగారుతో దివ్య మెల్లిగా పార్వతి దగ్గరకు వెళ్లి సారీ అత్తయ్య అని తల వంచుకొని చెప్పింది. దివ్యను చూసిన పార్వతి ఎందుకు అని అడగగా, అది లేటుగా లేచాను కదా అంది దివ్య. పార్వతి గట్టిగా నవ్వేసి, ఈ మాత్రం దానికే సారీ చెప్పాలా? రాత్రి ఫంక్షన్కు వెళ్లారు కదా, ఆలస్యమై ఉంటుంది, ఆ మాత్రం అర్థం చేసుకోగలనులే దివ్య అని అనగా దివ్య మనసు శాంతించింది. సిరి తనను చూసి కేరింతలు కొడుతుంటే, ఇలా వచ్చి కాసేపు కూర్చో దివ్య, పని మంగ చూసుకుంటుందిలే. ఇంతకీ రాత్రి మోహిత్ నిశ్చితార్థం ఎలా జరిగింది? రాత్రి బాగా ఆలస్యమైనట్టుంది, మీకు అలసటగా కనిపిస్తున్నావు అని అడిగింది పార్వతి. మొదట రాత్రి జరిగింది తలుచుకొని సిగ్గు మొలకెత్తినా కొంచెం ఇబ్బందిగా కదిలి సర్దుకొని బాగా జరిగింది అత్తయ్య అంటూ ఫంక్షన్ విశేషాలు చెబుతూనే సిరితో ఆడుకుంది దివ్య. కాసేపటికి అనురాగ్ కూడా వచ్చి వారితో చేరగా టిఫిన్ చేస్తూ, అమ్మా మనాలి టికెట్స్ బుక్ అయ్యాయి, ఇవాళ సాయంత్రమే ప్రయాణం అని చెప్పగా ఆశ్చర్యంగా చూసింది దివ్య. పార్వతి, నేనే హనీమూన్ ప్లాన్ చేయమని చెబుదామనుకున్నాను అను, పెళ్ళైనప్పటి నుండి ఆ ప్రాజెక్టు వల్ల మీ ఇద్దరికీ సమయం దొరకలేదు, సరదాగా వెళ్ళిరండి, పాపను నేను చూసుకుంటాను, అవసరమైతే వియ్యంకురాలి సాయం తీసుకుంటాను అని చెప్పింది. ఆమె మాటలకు దివ్య, ఇప్పుడవన్నీ ఎందుకత్తయ్యా, పాప కూడా ఇప్పుడిప్పుడే కదా మీకు అలవాటు పడుతోంది అని అంది. ఆ మాటకు చిరుకోపంగా తన భార్యను చూశాడు అనురాగ్. ఆమె అది చూసి సైలెంట్ అయిపోగా వారి మధ్య జరుగుతున్నదంతా చూసి ముసిముసిగా నవ్వుకుంది పార్వతి. బ్రేక్ఫాస్ట్ తరువాత పాపను తీసుకుని అనురాగ్ గదికి వెళ్ళిపోగా పనులలో పడిపోయింది దివ్య. మంగ ఆమె దగ్గరకు వచ్చి, పెద్దమ్మగారు పిలుస్తున్నారమ్మా, గదిలో ఉన్నారు అని చెప్పగా చేతుల తడి చీర కొంగుకు తుడుచుకుంటూ పార్వతి గదికి వెళ్ళింది దివ్య. దివ్యను చూసిన పార్వతి నవ్వుతూ ఆమెతో, రా దివ్య, ఇలా వచ్చి కూర్చో అంటూ మంచంపై తన పక్కన చోటు చూపగా వెళ్లి కూర్చుంది దివ్య. ఇందాక నువ్వు డల్లుగా ఉండటం గమనించాను, నీకివాళ మనాలి వెళ్లడం ఇష్టం లేదా అని పార్వతి దివ్య ముఖంలోకి చూస్తూ ప్రశ్నించింది. దివ్య చెప్పడానికి సంకోచిస్తుంటే, ఇలా చూడు దివ్య, నేను నీకు అత్తగారిని కాదు, ఒక స్నేహితురాలిని అనుకో. మన మధ్య ఎప్పటికీ పొరపచ్చాలు రావు. నేను ఆ కాలం అత్తగారిని కానులే నవ్వుతూ సరదాగా చెప్పింది. దివ్య నవ్వేసి, అది కాదత్తయ్యా, సిరిని వదిలి ఎలా వెళ్లడం, పోనీ సిరిని కూడా మాతో పాటు తీసుకెళితే అని పార్వతి ఏమంటుందో అన్నట్లు చూసింది.
అందుకు పార్వతి నవ్వి, నీకు సిరి అంటే ప్రాణమని నాకు అర్థమవుతోంది దివ్య, కానీ మీరు వెళ్లేది హనీమూన్కి. మీ ఏకాంతంలో సిరి ఉండటం మంచిది కాదు. ఈ ప్రయాణం మీ ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, ఇంకా దగ్గరవడానికి మంచి అవకాశం. నువ్వే ఆలోచించు అని చెప్పింది. దివ్య ఆలోచనలో పడగా, సిరి ఎలాగూ నాకు అలవాటు పడింది. అంతగా తను ఏడిస్తే నేను మీ అమ్మగారిని పిలిపిస్తాను. సిరి శ్యామల గారికి కూడా అలవాటే కదా, వాళ్ళు కూడా కొద్ది రోజులు మనవరాలిని చూసుకుంటూ ఇక్కడే ఉంటారు. ఇక ఆలోచించి నిర్ణయం తీసుకో అని చెప్పగా ఆమె చెబుతున్న విషయంగా మరింత ఆలోచనలో పడింది దివ్య. ఇంతకీ ఇప్పుడు దివ్య ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సిరి తెచ్చిన ప్రేమసిరులు నెక్స్ట్ పార్ట్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.